Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహత్యమును బట్టి తన మందను మేపును, కాగా వారు నిలుతురు, ఆయన భూమ్యాంతముల వరకు ప్రబలుడగును. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వాగ్దానం ఇది. మరి ప్రభువే మనల్ని, తన మంద అయిన మనల్ని ఆయనే మేపుతాడని, అప్పుడు మనం స్థిరంగా నిలిచెదమనియు భూమ్యాంతముల వరకు ఆయన నామం ప్రబలమవుతుందని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మన ప్రధాన కాపరి ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ఉదయకాలం ప్రభు మరి ఆయనను గురించినటువంటి ప్రవచన వాక్కు, నెరవేర్చబడినటువంటి వాక్కుని మనతో మాట్లాడుతూ, ఆయన చేతికి మనం అప్పగించబడిన వారం, ఆయన మేపే గొర్రెలమనియు ఆయన పరిపాలించే తన జనులమనియు ప్రభు మనల్ని ప్రభుకు అప్పగిస్తూ, అంటే యేసుక్రీస్తు ప్రభుకి మరి దేవుడైన యెహోవా మనల్ని అప్పగించి ఆయన మనల్ని మేపినప్పుడు, పరిపాలించినప్పుడు, మనల్ని పోషించి సంరక్షించినప్పుడు మరి మనం అప్పుడే స్థిరపరచబడతామని, ఆయన యొక్క నామము భూమి అంతముల వరకు ఆయన ప్రబలుడగును అని దేవుడు మనతో మాట్లాడుతూ వాగ్దానం అనుగ్రహించి ఉన్నారు. అవును, మరి ఇది యేసుక్రీస్తు ప్రభువుని గురించినటువంటి ప్రవచన వాక్కు. ఆయన ఎదిగి బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహత్యమును బట్టి తన మంద అయిన మనల్ని ఆయన మేపును అని వాగ్దానం. అవును దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఈరోజు వరకు నీకు చక్కటి ఆలోచన చెప్పి నిన్ను నడిపించేవారు, అతి ప్రాముఖ్యంగా ఆత్మ సంబంధంగా ప్రభునందు రక్షించబడినది మొదలుకొని నీకు మంచి జ్ఞానం ఇచ్చి మరి ఆలోచన ఇచ్చి ఇటు ఆత్మీయంగాను లోక సంబంధంగా గాను నీ అవసరతల విషయంలో నీ వ్యవహారాలలో నిన్ను నడిపించేవారు ఒకవేళ ఈరోజు వరకు నీకెవరూ లేరేమో, అట్టి యాజకుణ్ణి లేదా అట్టి కాపరిని నువ్వు కలిగి లేవేమో, అయితే నువ్వు గ్రహించవలసింది ఏంటి అంటే ప్రధాన కాపరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకి నిన్ను నీవు అప్పగించుకుంటే నిశ్చయంగా ఆయన నీకు ఆలోచన చెప్పి నీ శ్రమలలో నీ వెన్ను తట్టి నీకు తోడుగా ఉండి నీ చేయి పట్టుకొని నిన్ను ఆయన కాపాడి రక్షించి నిన్ను నడిపిస్తాడు.
ఆయన నిన్ను నడిపించినప్పుడు మాత్రమే నీవు సంపూర్ణతలోనికి నడిపించబడగలుగుతావు. ఆయన నిన్ను మేపుతున్నాడు తన వాక్యం చేతను, తన అభిషేకం చేతను, తన కార్యముల చేతను. విశ్వాసంలో, ఆత్మీయ జీవితంలో నిన్ను మేపుతూ, పోషిస్తూ, నిన్ను బలపరిచి మరి ప్రభు రాకడ కొరకు మనల్ని ఆయత్తపరిచేవాడు. కాబట్టి మరి ప్రభు మీద విశ్వాసం కలిగి ఉండు. ప్రధాన కాపరి మన యాజకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు నిరీక్షణ కలిగి విశ్వాసంతో నువ్వు ఎదురు చూస్తే నిశ్చయంగా ఆయన ఈ జీవితంలో నిన్ను ఆయన నడిపించబోతున్నాడు. లోకంలో అనేకమైన పోరాటాలు రావచ్చు, బలహీనతలు రావచ్చు, కష్టాలు, కన్నీరు, రోగం, వ్యాధులు. అయితే వీటన్నిటి మధ్యలో నువ్వు ఎప్పుడు బలాన్ని పొందుకుంటావు అంటే దేవుడైన యెహోవా నామ మహిమార్థమై ప్రభు మీద విశ్వాసం కలిగి నువ్వు జీవించినప్పుడు నీవు బలాన్ని పొందుతావు. కాబట్టి ధైర్యం తెచ్చుకుంటావా? శ్రమలు, పోరాటాలు ఇవన్నీ టెంపరరీ మాత్రమే, ఇవి పర్మనెంట్గా ఉండేవి కాదు. కానీ కొంతకాలం వరకు ఒకవేళ నిన్ను శోధించవచ్చు, కానీ తుదకు విజయం పొందేది మాత్రము నీవే. ఎందుకు అంటే మన దేవుడు మరణాన్ని, లోకాన్ని, చీకటిని, పాపాన్ని, సమాధిని, సమస్తాన్ని గెలిచి మరి మృత్యుంజయుడిగా తిరిగి లేచినవాడు. ఆయన జయం పొందాడు, ఆయన లేచినాడు. కాబట్టి ఆయనలో నిలిచి ఉన్న మనకి ఎల్లప్పుడూ జయమే. కాబట్టి మరి ధైర్యం తెచ్చుకో. ఈ రోజున్న ప్రతి సమస్యలు, పోరాటాలు దేవుడు తొలగించి వేయబోతున్నాడు. నిందలు, అవమానాలు కొట్టివేసి నీ ఘనతనివ్వబోతున్నాడు, ఖ్యాతినివ్వబోతున్నాడు. నీవు ఆయన మీద ఎంతగా ఆధారపడతావో, ఎంతగా ప్రభు మీద డిపెండ్ అవుతావో, నీ భారం యావత్తు ఎంతగా ప్రభు మీద మోపుతావో అప్పుడు నీ ప్రాణానికి ఆయన నెమ్మదినివ్వబోతున్నాడు. నీకు ధైర్యాన్ని ఇచ్చి విజయంతో నిన్ను నింపబోతున్నాడు. నీకున్న అప్పులను బట్టి, చేయబడిన నష్టాన్ని, మోసాన్ని బట్టి తరచుగా దాన్నే ధ్యానించుకుంటూ కలవరపడద్దు, కృంగిపోవద్దు. కానీ ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడుగా, ఆయన మనం నిలబెట్టినప్పుడు మనం నిలబడగలుగుతామని నిశ్చయంగా ఆయన మీద ఆధారపడు. నీ పాదాలను తొట్టిల్లనివ్వకుండా కాపాడువాడు ఆయనే. జిగటగల దొంగ ఊబిలోండి లేవనెత్తువాడు ఆయనే. కాబట్టి ప్రభు వైపు చూడు, నమ్మకంగా ఆయనతో సహవాసంలో కొనసాగు. ఎవరికి భయపడొద్దు, కానీ ప్రభు మాటలను నెరవేర్చడానికి భయపడు. తద్వారా నీవు ఆయనకి భయపడితే, నీ ప్రవర్తన ఆయనకి ఇష్టమైనదిగా మారితే దేవుడు నిన్ను బలపరిచి నడిపించబోతున్నాడు. శ్రమలన్నింటినీ కొట్టివేయబోతున్నాడు. గొప్ప కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. భూమి అంతముల వరకు ఆయన నామము, ఆయన ప్రబలమవుతాడు. ఆయన నామము ప్రబలం చేయబడుతుంది. అంటే అంత గొప్ప ప్రభావముతో దేవుడు నీ పక్షానున్నాడు. అంతటి ప్రభావముతో ప్రభు నీ పక్షానుండగా ఇక నీకు విరోధంగా ఏది లేచినా అది నిలబడజాలదు. నీకు విరోధంగా రూపించబడిన ప్రతి ఆయుధం అది నిర్మూలం కాబోతూ ఉంది. కాబట్టి నీ పక్షానున్నవాడు లోకంలో ఉన్న వారందరికంటే గొప్పవాడు, శక్తివంతుడని గ్రహించి ఈ రోజు వరకు ఎలా జీవించావో ఇక నుంచి ప్రభు మీద ఆధారపడుతూ జీవించు, ధైర్యంతో ఉండు, ప్రార్థన చేయి, విశ్వాసాన్ని కనపరచు, విశ్వాసపు క్రియలను కనపరచు. దేవుడు గొప్ప అద్భుతం నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్.
కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి అందరూ ధైర్యం తెచ్చుకోనండి. అప్పులున్న, ఆర్థిక సమస్యలున్న, గర్భఫలం లేని స్థితి అయినా, భార్యాభర్తల మధ్యలో అసమాధానం ఉన్న, వ్యసనాలకి బానిసలైన వారైనా, భయంకరమైన వ్యాధి చేత ఒకవేళ పీడించబడుతున్న, అది దీర్ఘకాలికమైన వ్యాధే కావచ్చు, మరణకరమైన వ్యాధే కావచ్చు, ఏ శోధన, పోరాటం, పితరుల శాపం, బలహీనతలు, బంధకాలు ఏదున్నా వీటన్నిటి విషయమై ఆలోచన చింతను విడిచిపెట్టి ప్రభు మీద దృష్టిని కేంద్రీకరించండి. విశ్వాసాన్ని కలిగి ఉండండి. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆయన నామము శక్తి కలిగినది, ప్రభావం కలిగినది. ఆ నామం నీకు బలమైన దుర్గంగా ఉండబోతూ ఉంది. ఆమేన్. కాబట్టి అందరం ఈ శక్తి కలిగిన వాగ్దానం మన జీవితాల్లో నెరవేరి ప్రభు నామం మన ద్వారా మహిమనందునట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ దినం ప్రభువా మరి ప్రవచనాత్మకంగా మీ జీవితంలో నెరవేర్చబడినటువంటి వాగ్దానం నీ మీద మేము ఆధారపడుతున్నప్పుడు మాకెట్టి ఉపకారం, కృప, దీవెన, మేలు దాచబడి ఉన్నదో ప్రభువా, దానిని మాతో జ్ఞాపకం చేస్తూ ఎత్తిపట్టి ఈ ఉదయకాలం తండ్రి మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకు నీకు వందనాలు. నిశ్చయంగా తండ్రి మమ్మలను కాచే దేవుడు, మమ్మలను మేపేవాడు, మా మంచి ప్రధాన కాపరివి. నీ అడుగుజాడలందు నడిచే కృపను నీ బిడ్డలందరికీ దయచేయండి. నీ నామము ప్రభా, నీవు తండ్రి భూమి అంతముల వరకు ప్రబలమై ఉన్న దేవుడు, గొప్ప ప్రభావం కలిగిన దేవుడో ప్రభా. అయ్యా, నీ నామ మహిమార్థమై తండ్రి నీ బిడ్డలందరినీ ఇది మొదలుకొని లేవనెత్తండి. ప్రతి విధమైన బలహీనతలు వారి జీవితాల నుండి కొట్టివేయబడును గాక. వారికి జ్ఞానం ఇచ్చి, ఆలోచన ఇచ్చి ప్రభా, అయ్యా ఇదిగో నీ మార్గముల యందు తండ్రి మీరే నడవ చేయండి. మమ్మల్ని మేపే దేవుడు తండ్రి, మంచి కాపరిగా నీ బిడ్డలందరినీ నడిపించండి. సమస్యలు, పోరాటాలు, వ్యతిరేకతల మధ్యలో ప్రభా ఇదిగో నీ జ్ఞానాన్ని అనుగ్రహించి, నీ ధైర్యాన్ని వారికి అనుగ్రహించి, వాగ్దాన బలమును ప్రభా వారికి అనుగ్రహించి నిశ్చయంగా ప్రభా వారిని సిద్ధపరచండి. సమస్యలను జయించినట్లుగా వారందరినీ ధైర్యపరచమని, నీ ఆత్మ అభిషేకం, నీ కృపను నీ బిడ్డల మీద కుమ్మరించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరం అంతా ప్రభా ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేరి గొప్ప కార్యాలు ప్రభా వారి జీవితాల్లోనూ జరుగును గాక. ప్రతి సమస్యల నుండి నీ బిడ్డలందరికీ విడుదల దయచే. అన్ని విషయాల్లో మీరే వారందరికీ తోడుగా ఉండి ఆశీర్వదించి బిడ్డలందరినీ సాక్షులుగా లేవనెత్తమని, ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ ప్రియులందరి జీవితాల్లో నెరవేర్చమని యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. చాలా శక్తివంతమైనటువంటి వాగ్దానం. దేవుడు మన జీవితాల్లో ఏ రీతిగా ఆయన ఉన్నాడో, ఆయన మీద మనం ఆధారపడినప్పుడు ఏ కార్యాలు మన జీవితాల్లో ప్రభు చేస్తాడో బహుసూటిగా ప్రభు మాట్లాడి ఉంటున్నాడు. కాబట్టి మరలా ఒకసారి వాగ్దానాన్ని వీక్షించండి, దీనిని గ్రహించండి, లోతుగా మీ హృదయాల్లోనికి రిసీవ్ చేసుకొని మరలా మరలా దీనికోసం ప్రకటిస్తూ దీన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యం ఈ వాగ్దానం ప్రకారం మీ జీవితంలో చేయునుగాక. ఆమెన్. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.